Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ప్రస్తుతం, గతం, ఇంతకు ముందు ఎప్పుడైనా మనం చూస్తూనే ఉన్నాం మోసం. అది తల్లిదండ్రులు కుమారులు చేసినా, అల్లుళ్ళు అత్తమామలు చేసినా, లేదంటే XYZ రాజకీయ నాయకులను ప్రజలు చేసినా, ప్రజలు రాజకీయ నాయకులు చేసినా, లేదంటే రాజకీయ పార్టీలు ఆ పార్టీలోని నాయకులకు చేసినా, ఏదైనా మోసం మోసమే. ఇప్పుడు ఈ విషయం ఎందుకో చెప్పుకోవాల్సి వస్తుందంటే, చరిత్రలు చూసినప్పటికీ పాండవులని కౌరవులు మోసం చేసి అడవులు పాలు చేశారు. అలాగే మహిష్మతి సామ్రాజ్యంలో బాహుబలిని మోసం చేసే రాజ్యాన్ని అన్నదమ్ములే చేజిక్కించుకోగలిగారు. ఇలాంటి మోసాలు ఎన్నో చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారికి జరిగిన మోసం మనం చెప్పుకోవాల్సిందే. ఇప్పుడు మనం దాని గురించి వెళ్తే టాపిక్ డైవర్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే విజయసాయిరెడ్డి. ఈ విజయసాయిరెడ్డి గురించి మన ప్రేక్షకులకి వీక్షకులకి మనం సపరేట్గా చెప్పవలసిన అవసరం లేదు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో నెంబర్ 2గా అని చెప్పుకునేవారు. రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీరి దగ్గర అకౌంటెంట్గా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు, సారీ అకౌంటెంట్ అంటే చార్టెడ్ అకౌంటెంట్ పనిచేస్తూ ఒక విధంగా నమ్మకమైన వ్యక్తిగా, నమ్మకమైన బంటుగా పేరు తెచ్చుకున్న ఈ విజయసాయిరెడ్డి నిజంగా ఢిల్లీలో చక్రం తిప్పగలే స్థాయికి వెళ్ళారు అంటే మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సలవే. రాజారెడ్డి గారి దగ్గర పనిచేశారు, రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా పనిచేశారు. ఇలా పనిచేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కొన్ని నెలల పాటు జైల్లో ఉండి వచ్చిన తర్వాత అనేక మంది, చాలామంది మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వారికి చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తు ఇస్తే చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసే వెళ్ళిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిని నమ్మితే ఎంతవరకైనా వెళ్తాడు ఆయన, అది మనందరికీ తెలిసిందే. ఈ విజయసాయిరెడ్డి అనే వ్యక్తిని నమ్మి అధికారంలోకి రాకముందు నుంచి కూడా ఆయనకు రాజ్యసభ సీటు ఇచ్చి ఆయన పార్టీ నుంచి కేంద్రంలో ఉన్న పార్టీని రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీకి మధ్యలో సంబంధ బాంధవ్యాలు నడపడం కోసం ఒక వ్యక్తిగా ఆయనను నియమించడంతో ఈ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఢిల్లీలో పాతుకుపోవడానికి మెయిన్గా జగన్మోహన్ రెడ్డే కారణం. ఇలా ఉంటూ వస్తూ ఒక విధంగా ఈ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీని పూర్తిగా డైవర్ట్ చేసేసి ఇతను సొంతంగా ఢిల్లీలో తన పరపతిని పెంచుకోవడం కోసమే ఇతను పనిచేశాడా అంటే ఇప్పుడిప్పుడు అవుననే సమాధానం వస్తూ ఉంది. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, కొద్ది రోజుల క్రితం నేను ఏ రాజకీయ పార్టీలో చేరటం లేదు, ఇంకా చాలా రోజుల పాటు రాజ్యసభ పదవి ఉన్నప్పటికీ రాజీనామా చేస్తూ నేను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పిపోయిన ఈ విజయసాయిరెడ్డి కొంతమందికి, ఎందుకంటే రాజకీయ పార్టీలో ఉంటూ రాజీనామా చేసిన వ్యక్తి నేను ఇప్పుడిప్పుడే రిటైర్ అయిపోతున్నాను అని చెప్తే ఎవరో నమ్మరు. కొంతమంది నమ్మారేమో కానీ విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటానంటే మనమైతే ఖచ్చితంగా నమ్మలేం. ఇతను చేసిన పని ఏంటంటే ఢిల్లీలో తనకు తానుగా లోపారికాయ ఒప్పందాలలో బాగా రాటుదేలిపోయి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టించుకోకుండా రాజ్యసభలో అతని ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ను మాట్లాడుతూ బీజేపీని మాత్రం ఎక్కడికక్కడ పైకి లేపుతూ వచ్చాడు. మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు గమనించారో లేదో తెలియదు కానీ విజయసాయి రెడ్డి గారి ఈ విషయంలో ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీలుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడ పెద్దలు కనపడితే వంగి వంగి దండాలు పెడుతూ పోతున్న ఈ విజయసాయిరెడ్డి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేశాడు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే చిన్న ఎగ్జాంపుల్, రామచంద్రారెడ్డి అనే వ్యక్తి ఆయన కాంగ్రెస్లో ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వస్తూ కరెక్ట్గా ఎలక్షన్లకు కొద్ది రోజుల ముందో అనుకుంటా విజయసాయిరెడ్డి మీద సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. అయితే ఎలక్షన్లకు ముందో తర్వాత మరి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రామచంద్రారెడ్డి గారిని అధికార ప్రతినిధిగా ఉన్న రామచంద్రారెడ్డి గారిని తీసేసి వేరే వాళ్ళకి అప్పగించారు. ఎందుకంటే ఈ విజయసాయి రెడ్డి గారి మనస్తత్వం మొత్తం ఆయనకు తెలుసు. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ వదిలేసి ఆయన మళ్ళీ బీజేపీలోకి వెళ్ళిపోయాడు. అయితే ఈ విజయసాయిరెడ్డి ఇప్పుడు మళ్ళా బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడని పొగట. మరి వాళ్ళిద్దరి మళ్ళీ రామచంద్రారెడ్డి పైన ఎట్లుంటో తెలియదు కానీ అప్పట్లోనే ఈ రామచంద్రారెడ్డి విజయసాయిరెడ్డి గురించి చెప్పారు. సరే, అది వేరే విషయం అనుకోండి. అయితే ఈ విజయసాయిరెడ్డి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అసలు నిజంగా ఏ విధంగా అంటే ఒక ఐపీఎస్ అధికారులు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే 6 గంటల నుంచి 7 గంటల విచారణ జరిపితే ఈ విజయసాయిరెడ్డిని పెద్ద అతి ముఖ్యమైన కేసులో సిఐడిలు పిలిపించి 1 గంట పాటు విచారించి బయటికి పంపిస్తే బయట అయిన ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగిన దానికి పోర్టులో జరిగిన దానికో కేవీ రావు మధ్య జరిగిన దాని గురించి మాట్లాడకుండా అది లిక్కర్ స్కామ్లు, జగన్ స్కామ్లు అంటూ మాట్లాడుకొచ్చారు. అంటే ఇతని వ్యవహారం ఏ విధంగా ఉందంటే, పూర్తిగా జరగబోయే విషయం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారిని దుమ్మెత్తిపోస్తూ బీజేపీ పార్టీలోకి వెళ్ళబోవటానికి పూర్తిగా దారి రెడీ చేసుకున్నారు. ఇప్పుడు తిరిగి మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుంచి రాజ్యసభకు వెళ్ళబోతున్నాడు ఈ విజయసాయిరెడ్డి. సరే, ఎవరిష్టం వాళ్ళది, వెళ్ళిపోవచ్చు, కాదనలేం. కానీ ఈ విధంగా మోసం చేసి వెళ్ళిపోవడం ఎందుకు? తర్వాత 2029 ఎలక్షన్లలో ఖచ్చితంగా ఉత్తరాంధ్ర నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నాడు విజయసాయిరెడ్డి అని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం. అలాగే 2029 ఎలక్షన్లు వచ్చేటప్పటికి భారతీయ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కూడా విజయసాయిరెడ్డిని చేయబోతున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి, అలాగే జనసేన నుంచి పవన్ కళ్యాణ్, టీడీపీ నుంచి ఎవరో మనకు తెలియదు, కానీ వీరందరూ తయారవుతున్నారు. విజయసాయిరెడ్డిని ఇలా తయారు చేస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ అని ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక సమాచారం అయితే ఢిల్లీ నుంచి వినపడతా ఉంది. ఏది ఏమైనా విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన మోసం, అన్యాయం, ఎక్స్వైడి ఏదైనా అనొచ్చు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో అనుకూలతను బట్టి ఎవరిని వాళ్ళు మోసం చేస్తున్నాను. ఒక విధంగా మోసం చేసే వాళ్ళకంటే మోసం పోయే వాళ్ళది ఎక్కువ తప్పు అని అంటూ ఉంటారు. సరే, అది వేరే విషయం. ఈ విజయసాయిరెడ్డిని నమ్మి తన పార్టీని చాలా గుడ్డిగా విజయసాయిరెడ్డి నమ్మి నష్టపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి విజయసాయిరెడ్డి ఎన్నో మాటలు చెప్పి అన్యాయంగా ఎవరి మీదనో నిందలేస్తూ ఈరోజు అతనేదో శుద్ధపూసలాగా ఈరోజు వెళ్ళదలుచుకుంటే నువ్వు డైరెక్ట్గా ఏ పార్టీలోకి వెళ్ళొచ్చు, కానీ అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీదనో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న నాయకుల మీదనో, ఆ పార్టీ కార్యకర్తల మీదనో నిందలేసి భారతీయ జనతా పార్టీలేకో, టీడీపీలేకో, లేకపోతే జనసేనలోకో ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గరికి వెళ్ళటం తప్పులేదు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే యువతల వాళ్ళ మీద ఇటువంటి నిందలేసి వెళ్ళడం భావ్యం కాదు. ఏది ఏమైనా విజయసాయిరెడ్డి ఇటువంటి వ్యక్తి అనే జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల క్రితమే గమనించి ఇతనిని పక్కన పెట్టాడని, ఆ తర్వాత మళ్ళీ ఒక విధంగా అలకలు పూడిన తర్వాత వాటిని సర్దుమే కానీ ఏదేదో రకరకాలుగా చెప్తా ఉండేవారు. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అనుమానించినట్టే ఈ విజయసాయిరెడ్డి చేసిన మోసం మాత్రం జగన్మోహన్ రెడ్డి మర్చిపోలేరు. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు మాత్రం ఇతనిని మర్చిపోలేరు. ఎందుకంటే ఇతను కోటరీ కోటరీ అన్నారు. అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కోటరీగా పనిచేసిందే ఇతను. ఒక ఎమ్మెల్యేను, ఒక ఎంపీలను దగ్గరికి పోనీయకుండా చేసిందే ఈ విజయసాయిరెడ్డి అనేటువంటి విధవ. ఈ విధంగా మాట్లాడటం బాధాకరం అయినప్పటికీ ఈరోజు బయటికి వచ్చి మన అధినేతను మాట్లాడుతూ ఉంటే మనం చూస్తూ ఎలా ఉంటాం? ఏది ఏమైనా విజయసాయిరెడ్డి నీ భవిష్యత్తును చూసుకుంటూ ఒక నమ్మిన పార్టీని మాత్రం అన్యాయం చేసి ఈరోజు వెళ్ళిపోతా ఉన్నాడు. చూడాలి మరి ఈయన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టబోతున్నాడని విశ్వసనీయ సమాచారం. అడుగు పెట్టిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీ మీద ఏ విధంగా మాట్లాడుకుంటారు? అలాగే జనసేన చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ అధినేత హిందీ హిందీ అని మాట్లాడుతుంటే దానికి మద్దతుగా విజయసాయిరెడ్డి ట్వీట్లు కూడా హిందీలో పెడుతున్నాడంటే కరెక్ట్గా సూక్ష్మంగా ఆలోచించే వాళ్ళకు, చాలా దూరంగా ఆలోచించే వాళ్ళకు ఈ విజయసాయిరెడ్డి ఎటువంటి వాడు, ఇతను నిజంగా వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పిపోయిన మాటలు నిజమేనా కాదా అనేది అర్థమవుతుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.